Kurichedu మండలంలో మొట్టమొదటి సారిగా పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందల తొంభై మార్కుల మైలురాయిని దాటింది. మండలంలోని పదిహేను ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు ఉండగా ఈ ఏడాది ఐదు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. నాలుగు వందల నలభై మూడు మంది విద్యార్థులు విజయం సాధించారు. నూట ముప్పై ఒకటి మంది విద్యార్థులు తప్పినట్లు మండల విద్యాశాఖాధికారి వస్త్రనాయక్ తెలిపారు. డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది శాతం ఉత్తీర్ణత సాధించినట్లు ఆయన తెలిపారు. కురిచేడు సెయింట్ జోసెఫ్ పాఠశాల విద్యార్థి ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించి మండల స్థాయిలో ప్రథమ స్థానం సంపాదించారు. నమశివాయపురం అగ్రహారం తిరుమల హైస్కూల్ విద్యార్థి కొండమీది పవన్ ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో మండల ద్వితీయ స్థానం, బోధనంపాడు హైస్కూల్కు చెందిన విద్యార్థి వేమాస్విని ఐదు వందల ఎనభై రెండు మార్కులతో తృతీయ స్థానం సాధించారు. తిరుమల హైస్కూల్లో యాభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయగా ఇరవై నాలుగు మందికి ఐదు వందలు పైగా మార్కులు సాధించడం జరిగిందని డైరెక్టర్ కెవి రత్నాచారి తెలిపారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల యాజమాన్యాలు విజేతలను ఘనంగా సన్మానించారు.
మారుమూల గ్రామమైన ఎన్ఎస్పి అగ్రహారంలో మేము తిరుమల హై స్కూల్ని ప్రారంభించి ఇరవై రెండేళ్ళు అయింది. మొదటి నుంచి కూడా మా విద్యార్థులు మంచి ఫలితాలను సాధించడానికి ఈ మా ఉపాధ్యాయులు, మేము, వారితో పాటు మా చిన్నారుల యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మాకెంతో సహకరిస్తున్నారు. వారందరికీ అభినందనలు. ప్రతి ఏటా కూడాను పదో తరగతుల్లో ఉత్తమ ఫలితాలు మండలంలో ప్రథమ, ద్వితీయ స్థానాలను కైవసం చేసుకుంటూ ఉన్నాం. మరి సాదా సీదా అయినటువంటి విద్యార్థులతో ఉన్నత ఫలితాలు సాధించడంలో మా సంస్థ ఎప్పుడు కూడాను ఆ కృషి చేస్తూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడాను మా విద్యార్థులైనటువంటి కొండమీది పవన్ అనే విద్యార్థికి ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు, రుద్రరావు శేషారావు అనే విద్యార్థికి ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, తోట జయరాం అనేటువంటి విద్యార్థికి ఐదు వందల అరవై ఏడు మార్కులు, ఇలా ఐదు వందలకు పైన మొత్తం యాభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయగా ఇరవై నాలుగు మందికి ఐదు వందల పైగా మార్కులు సాధించాము. ఇది ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సంస్థకు ఓ మంచి ప్రతిభగానే నేను భావిస్తున్నాను. మరి ఈ ఫలితాలు సాధించడానికి మాకు సహకరించినటువంటి అధ్యాపక బృందానికి, విద్యార్థులకి, విద్యార్థిని తల్లిదండ్రులకు అందరికీ కూడాను మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఉన్నత ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను.